reliance ఇండస్ట్రీస్ చైర్మన్ mukesh అంబానీకి హత్యా బెదిరింపు వచ్చినట్లు పోలీసులు తెలిపారు. తనకు 20 కోట్లు ఇవ్వకుంటే చంపేస్తానని mail ద్వారా బెదిరించాడు. భారతదేశంలో అత్యుత్తమ షూటర్లు మా వద్ద ఉన్నారు అని మెయిల్లో పేర్కొనడం విశేషం. అక్టోబర్ 27న షాదాబ్ khan అనే వ్యక్తి ఈ బెదిరింపు మెయిల్ని పంపాడని, అంబానీ ముంబై నివాసం యాంటీలియోలోని భద్రతా అధికారులు ఈ బెదిరింపు మెయిల్ను తమ దృష్టికి తీసుకురావడంతో ఫిర్యాదు చేసినట్లు పోలీసులు తెలిపారు. దీనిపై ముంబైలోని గామ్దేవి పోలీసులు గుర్తు తెలియని వ్యక్తిపై ఐపీసీ 387, 506 సెక్షన్ల కింద కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు. అంబానీ, అతని కుటుంబ సభ్యులను లక్ష్యంగా చేసుకుంటూ బెదిరిస్తూ కాల్స్ చేసినందుకు bihar కు చెందిన వ్యక్తిని ముంబై పోలీసులు గత సంవత్సరంలో అరెస్టు చేశారు. అలాగే దక్షిణ ముంబైలోని మిస్టర్ అంబానీ నివాసానికి సమీపంలో పేలుడు పదార్థాలతో కూడిన ఎస్యూవీని కనుగొన్నారు. దీంతో అంబానీ అంతర్గత సెక్యూరిటీ అలర్ట్ అయ్యింది.